హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు సింపుల్ కిచెన్ Dairyలో beerakaya senagapappu tomato curry ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. బీరకాయలు రెండు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే అరకప్పు శనగపప్పు తీసుకున్నాను నానబెట్టుకుని. అలాగే కారం, ఉప్పు, పసుపు, రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. అలాగే ధనియాల పొడి కొంచెం తీసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నానండి. కడాయి హీట్ ఎక్కింది కదా, ఆయిల్ ఒక మూడు టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పోపు వేసుకున్నానండి. పోపు వేసుకున్నాను కదా, అది కొంచెం బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి రెండు వేసుకున్నాను. బాగా వేసి కలపాలి. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నానండి. బాగా కలుపుకోవాలి. ఫ్రై అయింది కదా, ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. బాగా ఫ్రై చేయాలి. అది బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ముక్కలు ముక్కలు చేసుకుని పెట్టుకున్నాను కదా బీరకాయ, ఆ బీరకాయ అందులో పెట్టి ఫ్రై చేద్దాం. ఫ్రై చేసుకోవాలి, కలుపుకోవాలి. ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయింది కదా, ఇప్పుడు కస్తూరి మేతి వేసుకుంటున్నాను, స్మెల్ బాగుంటుందని. బాగా కలుపుకుంటున్నాను. నానబెట్టి పెట్టుకున్నాను కదా శనగపప్పుని, అది వేసి కూడా బాగా కలుపుకోవాలి. బాగా ఆయిల్లో ఫ్రై అవుతుంది కదా, రెండు రెండు ఫ్రై అయిన తర్వాత అప్పుడు నేను రెండు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. బాగా కలుపుకుంటున్నాను. బాగా కలుపుకున్నాను కదా, ఇప్పుడు కొంచెం కస్తూరి మేతి వేసుకుంటున్నాను, ఎందుకంటే స్మెల్ బాగుంటుందని. వేసి బాగా కలుపుకుంటున్నాను. కొంచెం వాటర్ బయటికి రావాలి కదా బీరకాయ నుంచి, మూత పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ ఓపెన్ చేసి చూడండి ఎంత వాటర్ పైకి తేలిందో. అలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసి బాగా కలుపుకుందాం. మూత తీసి చూద్దాం ఎలా ఉంటుంది. ఇప్పుడు వాటర్ ఎంత వరకు వచ్చిందో చూడండి. ఆ వాటర్లోనే అది బాగా కుక్ అయిపోతుంది.
ఇప్పుడు నేను ఒక్కటి టమాటా కట్ చేసి పెట్టుకున్నాను, అది ఇప్పుడు వేస్తున్నాను. అందులో వేసి ఆ టమాటాని లోపల పెట్టి బాగా మగ్గిద్దాం. అది ఆ వాటర్తోనే మొత్తం అయిపోద్ది కర్రీ అంతా. ఇందులో నేను ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. ఇప్పుడు కొంచెం ఇందులో మసాలా కొంచెం వేస్తున్నాను, ఒక టేబుల్ స్పూన్ వేసి అది అలా మూత పెట్టి వదిలేయాలండి. ఎందుకంటే టమాటా మగ్గుద్ది కదా. ఇప్పుడు పైన కారం మసాలా వేసాం కదా, బాగా అది ఫ్లేవర్ వస్తుంది, బాగా మగ్గాలి అది. ఇప్పుడు తీసి చూద్దాం. ఫైవ్ మినిట్స్ అలా వదిలేసాను. ఇప్పుడు తీసి చూస్తే టమాటా మగ్గింది కదా, బాగా ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు కారం మసాలా వేసాను కదా, పైన బాగా కలుపుకోవాలి. చూడండి కలర్ఫుల్గా గుమగుమలాడే beerakaya chenaga pappu tomato curry ready అయిపోయింది. అలా చూడండి గ్రేవీగా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి.